Hi hello welcome back to our channel friends. ఈరోజు అయితే ఒక విషయం అయితే మీకు చెప్తున్నాను. ఆల్రెడీ తమ్మునైల్లో చూసి ఉంటారు. సో చాలా బాధాకరమైన విషయం. ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది మానిటైజేషన్ అయితే తీసేశారు. మానిటైజేషన్ అయినప్పుడు కూడా వీడియో చేద్దాం అనుకున్నా, కానీ చేయలేకపోయినా. కారణం కూడా చెప్తాను, ఎందుకంటే ప్రేక్షక దేవుళ్ళు మీరే. సో మీ వల్లనే మానిటైజేషన్ అయింది, నా వల్ల డిమానిటైజేషన్ అయింది, ఒప్పుకోవాలి. సో మానిటైజేషన్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది కావచ్చు, మళ్ళీ మానిటైజేషన్ తీసేసిళ్ళు. మానిటైజేషన్ అయినప్పుడు వీడియో చేద్దాం అనుకున్నా, చాలా సంతోషంగా వీడియో చేద్దాం అనుకున్నా. కానీ ఈవినింగ్ టైంలో మెయిల్ రావడం, మానిటైజేషన్ అయినట్టు. తెల్లారి నాన్న సీరియస్, హాస్పిటల్కి వెళ్ళినాం. అదే రోజు తెల్లారి ఈవినింగే నాన్న, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ వరకు ఎక్స్పైర్ అయ్యింది. ఏ వీడియోస్ చేయలేదు, చాలా సఫర్ అయినా, చాలా బాధపడ్డాను. వీడియోస్ చేయాలంటే చేయలేము, పరిస్థితి అట్లా ఉంది. ఏదైనా వీడియోస్ పెడదామంటే మొబైల్లో ఉన్నాయి అయ్యో అయ్యో పెట్టేసిన. అప్పుడు మానిటైజేషన్ అయింది కదా, పోతుందేమన్న భయంతో. సంవత్సరంన్నర అవుతుంది కావచ్చు అంతే. ఇప్పుడు రీసెంట్గా టూ త్రీ మంత్స్ అవుతుంది మానిటైజేషన్ అయితే తీసేసాను. రీజన్ కూడా చెప్తా వినండి. మేము చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. కంటెంట్ క్రియేటర్స్ వాళ్ళైతే రీయూజ్డ్ కంటెంట్ దాంట్లో ఉండి ఆల్రెడీ, దానివల్లనే మానిటైజేషన్ అయింది. తర్వాత మానిటైజేషన్ అయినాక మళ్ళీ నేను ఏం చేయలే. ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది కదా అని నేను సైలెంట్గానే ఉన్నా. అయితే దానివల్ల ఏమవుతుందిలే అనుకున్నా, దానివల్ల నాకు మానిటైజేషన్ అయింది. తర్వాత రీసెంట్గా రెవెన్యూ రావాలి కదా, అతి ఆశ అనుకోవచ్చు, ఏదని అనుకోవచ్చు, కానీ మన షార్ట్స్ వీడియోస్ ఉంటాయి కదా, దాన్ని కొలాబ్ చేసిన. అంటే ఇప్పుడు ఎవరైనా ట్రెండింగ్ వీడియోస్ ఉంటాయి కదా, బాగా పాపులర్ అయిన వీడియోస్, వాటిని కొలాబ్ చేయడము, లేకపోతే గ్రీన్ స్క్రీన్ అలా షార్ట్స్ చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో అలా చేయడం వల్ల రీయూజ్డ్ కంటెంట్ అనేది తీసేసింది, ఇది మానిటైజేషన్ తీసేసింది. ఎప్పుడు ఇప్పుడు టూ త్రీ మంత్స్ అవుతుంది. సో ఒకప్పుడు మీ వల్లనే ఈ ఛానల్ మానిటైజేషన్ అయింది, ఇప్పుడు నా వల్ల డిమానిటైజేషన్ అయింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుండి నేను మంచి మంచి వీడియోస్ చేద్దామని అనుకున్న టైంలోనే కదా కొలాబ్ చేయడం వలన కదా మానిటైజేషన్ అయితే తీసి పడేసిళ్ళు. ఇక నుండి అయినా నా ఓన్ కంటెంట్తోని, మీకు నచ్చిన కంటెంట్తోని మీ ముందుకు వస్తున్నా.
ఈ ఛానల్ ఇంకా ఆదరించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్, నాకు ఏదో ఒక ఐడియాతో నేను చేస్తూ ఉండవచ్చు, కానీ మీరు కామెంట్లో పలానా వీడియో ఇట్లా చేయండి ఇట్లా అని చెప్పినా కానీ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి, నేను దాన్ని ప్రయత్నిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఇంతవరకు ఆదరించారు, తొమ్మిది వేల సబ్స్క్రైబర్ల దాకా వచ్చింది. సో అప్పుడు మీ సపోర్ట్ ఉండడం వల్ల మానిటైజేషన్ అయింది. ఇప్పుడు వాచ్ టైం మొత్తం పడిపోయింది. ఏదో స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ పెడతాం కదా, ఆ నుండి వచ్చింది. సో మళ్ళీ మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మానిటైజేషన్ కావాలి మన ఛానల్. ఈ సో ఫ్రెండ్స్, ఈ విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ కూడా మీరు చేయొద్దు ఒకవేళ కంటెంట్ క్రియేటర్ వాళ్ళు అయితే. సో అలా ఉద్దేశంతోనైతే చెప్తున్నాను. మానిటైజేషన్ నాకు రెవెన్యూ ఎంత వచ్చిందని అనుకోవచ్చు, రెవెన్యూ ఇప్పటివరకు అయితే ఒక్కసారి కూడా తీసుకోలేదు. సో నాకు ఇష్టము ఏంటంటే యూట్యూబ్లో ఒక మనకంటూ ఒక స్థాయి ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలి అనే ఉద్దేశం. సో ఈ ఛానల్ ద్వారా సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకా వాళ్ళకి షేర్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్లో తెలపండి. So friends, thank you for watching.